ఆయన ప్రవక్త కాక మునుపు ఒక రాజు చనిపోయాడు. ఆ రాజు పేరు ఉజ్జియా. ఎవరంట? ఉజ్జియా అనే రాజు చనిపోయాడు. ఆ రాజు చనిపోయిన తర్వాత ఈయన ప్రార్థన చేస్తున్నాడు. ఈయన ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థన దేవుడు ఆలకించాడు కనుక దేవుడు అత్యున్నతమైన సింహాసనం నుండి చూశాడంట. ఎవరు? యెషయా. యెషయి అంటే దావీదు తండ్రి, యెషయా అంటే ప్రవక్త అని అర్థం అన్నమాట. యెషయి, యెషయా అదన్నమాట. ఒక అక్షరం తేడా. ఈ యా, ఈ అంటే దావీదు తండ్రి, యా అంటే ప్రవక్త అని అర్థం. కనుక ఈ ప్రవక్త చూడటానికి ఏంటంటే ఏం చూశాడంటే దర్శనం చూశాడు. ఏం చూశాడు? దర్శనం. ఈ దర్శనం ఏమంటారంటే దైవ దర్శనం అంటారు. ఏమంటారు? దైవ దర్శనం. రెండు దర్శనాలు. ఒకటి దైవ దర్శనము, రెండు దూరదర్శనము. దూరదర్శనం అంటే టీవీల్లో, రేడియోల్లో, సెల్ ఫోన్లో వచ్చాయని అది వాటిని అంటారు. అవునా కాదా? అదే అందుకని దూరం ఉండయని కాదు. దూరదర్శనం అంటే ఇవి అన్నమాట. టీవీల్లో, రేడియోల్లో, ఇవన్నీ దూరదర్శనాలు. ఇప్పుడు ప్రజలందరూ దూరదర్శనం చూస్తున్నారు కానీ దైవ దర్శనం చూడట్లా, నిద్రపోకుండా చూసే పాటు. పూర్వదినాల్లో దైవ దర్శనం చూసేవాళ్ళం. ఎప్పుడు? టీవీలు లేనప్పుడు, ఏమండి, ఫోన్లు లేనప్పుడు దైవ దర్శనం చూసేవాళ్ళం. ప్రార్థన చేస్తే మందిరంలో, అయ్యా నాకు ఇది కనపడింది, నాకు అది కనపడిందని అందరూ పునరుద్ధానం ఆదివారం సాక్ష్యం చెప్పేవాడు. కుటుంబ ప్రార్థన పెడితే ఆ ప్రార్థనలో కూడా అయ్యా నాకు ఈ దర్శనం వచ్చింది అయ్యా ఇంట్లో అని చెప్పేవాడు. గుర్తుందా మీకు? పూర్వదినాలు మీటింగ్లోకి వెళ్ళినా, సభల్లోకి వెళ్ళినా కూడా దర్శనాలు చెప్పేవాడు. అవి దైవ దర్శనాలు. అంటే అప్పుడు దేవుడు అంటే భయం ఉంది, దేవుడు అంటే భక్తి ఉంది, దేవుని సన్నిధి రావాలంటే ఎన్ని పనులు ఆపుకుని వచ్చేవాడు. ఆ రోజుల్లో ఆ భయం ఉండమంటే దేవుడు దైవ దర్శనం చూపించాడు.
ఈనాడు ఎందుకు దైవ దర్శనం రావట్లేదంటే ఇప్పుడు దూరదర్శనం ఎక్కువైపోయింది. లేచిన కాడ నుంచి టీవీలు చూస్తాను, సెల్ ఫోన్లు చూస్తాను, ఆ వార్తలైనా ఈ వార్తలైనా ఈ దర్శనాలు ఎక్కువైపోయాయి. అందుకే మందిరంకి వస్తే ఇప్పుడు ఎవరికి దర్శనాలు వింటున్నారా మీరు? ఇప్పుడు ఎవరికి దర్శనాలు రావట్లా. ఇప్పుడు వచ్చే దర్శనలే చెడ్డయి. ఒకవేళ వచ్చిన కళ్ళు వచ్చిన చెడ్డయే, సాతాను కళ్ళలే. ఒకవేళ ప్రవచించిన దొంగ ప్రవచనాలు అయ్యి, అబద్ధ ప్రవచనాలు కానీ నిజమైన ప్రవచనాలు రావట్లేదు. ఇప్పుడు పూర్వదినాలు వచ్చినాయి ఇవన్నీ. మీరు శ్రద్ధగా వినాలి. దేవుని సన్నిధిలో మీరు అందరూ శ్రద్ధగా వినాలి. కనుక ఆ రోజుల్లో దైవ దర్శనం వచ్చింది ఎవరికంటే యెషయా గారికి వచ్చింది. యెషయా గారికి ఎప్పుడు వచ్చిందంటే దైవ దర్శనం రాజుని ఉజ్జియా చచ్చిపోయిన తర్వాత వచ్చింది. ఏం కనపడుతుంది ఆయనకి? అత్యున్నతమైన సింహాసనం కనపడుతుంది.
ప్రభువు ఆసీనుడై ఉండగా
ఆ సింహాసనం మీద ప్రభు ఆసీనుడై ఉన్నాడు.
నేను చూచితిని.
ఆయన చూస్తున్నాడు. అక్కడ ఆరేసి రెక్కలు కలిగిన దూతలు ఉన్నవి, కోట్ల దూతలు ఉన్నవి. దేవుడు ఎప్పుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని చెబుతూ ఉన్నారు. ఈ దైవ దర్శనం చూస్తున్న ఈ వ్యక్తి ఇప్పుడు తన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. ఏమొప్పుకున్నాడంటే ఈయన కూడా 5వ వచనం చదువుతాం. అక్కడే యెషయా గ్రంథం మొట్టమొదటి అధ్యాయం 5వ వచనం.
నేను నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల
నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడును, అపవిత్రం గల పెదవులు గల
జనుల మధ్యను నివసించువాడను.
ఈ ప్రవక్త కూడా అటువంటి ప్రవక్త కాదు. త్వరగా ఇతను ప్రవక్త, ఇతను కూడా అపవిత్రుడే. ఈయన ఏమొప్పుకున్నాడంటే తన పాపాన్ని ఒప్పుకున్నాడు. ఏమొప్పుకున్నాడంటే తన పాపాన్ని, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడిని, అపవిత్రమైన పెదవులు గల వారి మధ్యన ఉంటున్నా.
నేను పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించుచున్నాను.
అంటే అపవిత్రమైన పెదవులు అంటే బూతులాడే పెదవులు, అబద్ధాలాడే పెదవులు, మోసం చేసే పెదవులు, అక్రమాలు చెప్పే పెదవులు, రకరకాలుగా మాట్లాడే పెదవులు. పెదవులు ఉంటేనే మాటలు వస్తాయి. పెదవులు లేకపోతే ఏ మాటలు రావు. దేని స్తోత్ర హల్లెలూయా. పెదవులు ఉంటేనే మాటలు వస్తాయి, కానీ పెదవులు లేకపోతే మాటలు వస్తాయా? రావు. అందుకని ఇక్కడ అంటున్నాడు, అయ్యా నేను అపవిత్రమైన పెదవులు గలవాడును అని ఒప్పుకున్నాడు. పెదవులు గలవాడని ఒప్పుకుంటున్నాడు. కనుక ఒప్పుకోమంటే ఆ దైవ దర్శనము యెషయాకి చూపించారు. ఈ రోజున పాపాలు ఒప్పుకునేవాళ్ళు లేరు, పాపాలు ఒప్పుకునేవాళ్ళు లేరు. అందరూ పరిశుద్ధంగా ఉంటున్నామని ఉండేవాళ్ళే కానీ పాపాలు ఒప్పుకునేవాళ్ళు లేరు. అందుకే ఇప్పుడు దైవ దర్శనాలు రావట్లే ఎవరికి.
చాలా అర్థమవుతుందని అనుకుంటున్నాను. దైవ దర్శనాలు రావట్లేదు ఇప్పుడు. అన్ని ఇవి అయిపోయి, ఏ అయిపోయినాయి? దురదర్శనాలు అయిపోయినాయి కనుక దైవ దర్శనం ప్రతి ఒక్కరు కోల్పోయారు. చాలా మంది నాకు చెబుతారు, కొంతమంది, అయ్యా ఒకప్పుడు నాకు దర్శనాలు వచ్చాయి, ప్రవచించేవారు, కళ్ళు వచ్చాయి, నెరవేరాయి, ఇప్పుడు నెరవేరట్లేదు. అయ్యా ఒకవేళ వచ్చి నెరవేరట్లేదు. ఎందుకంటే అయ్యి దైవ దర్శనాలు కాదు. ఎందుకు రావట్లేదంటే దూరదర్శనాలు అయిపోయినాయి ఇప్పుడు ఎక్కువ. పాపాలు ఒప్పుకున్న వాళ్ళు లేరు ఇప్పుడు, తప్పు ఒప్పుకున్న వాళ్ళు లేరు ఇప్పుడు. కనీసం జనవరిలోనే, ఈ నెలలోనే, ఇప్పుడు రేపుడికి 25 వారాలు అన్నమాట. 5 వారాల ఆదివారాలు, 4 వారాల. రేపు 26వ తారీఖు ఆదివారం ఆఖరి అన్నమాట.
4.
4 ఆదివారం. ఈ 4 ఆదివారాల్లో కూడా కొంతమంది రాలేదు, కొంతమంది శనివారాలు కూడా రాలేదు. ఈ 4 వారాల్లో కరెక్ట్గా వచ్చిన వాళ్ళు కూడా రేపు అడిగితే చెబుతారేమో ఎవరన్నా అంతే. వీళ్ళే ఇంకెవరు వస్తారు? రేపు వచ్చిన నాదా వాళ్ళేగా, శనివారం నాదా పడ్డవాళ్ళేగా. కనుక ప్రభునందు ప్రియమైనట్లరా, ఈ దర్శనం చూస్తున్నాడు. అంటే ఇప్పుడు ఈయన ఎందుకు ఈ మాట మీకు చెబుతున్నంటే కాస్త అర్థం చేసుకో. ఇతను తన పాపాన్ని ఒప్పుకోడు కనుక దేవుడు తనకు దైవ దర్శనము చూపించాడు. అంటే ఉజ్జియా చచ్చిపోవటం అంటే ఏంటి? ఉజ్జియా చచ్చిపోవాలి. మనలో ఉజ్జియా ఉన్నాడు. ఎవరున్నారు చెప్పండి? మనలో రాజు అయిన ఉజ్జియా ఉన్నాడు ఒకడు. వాడు చచ్చిపోతే అప్పుడు మనకు దైవ దర్శనాలు వస్తాయి. అందాక మన దైవ దర్శనాలు రావు. అందాక మన దూరదర్శనాలే కానీ దైవ దర్శనాలు రానే రావు. నువ్వు ఎంత ప్రార్థన చెయ్యి రావు. ఎవరికో వస్తాయేమో కానీ అందరూ రావు. ఒకప్పుడు వచ్చింది, అందరికి వచ్చింది. అంటే ఉజ్జియా సావటం అంటే ఏంటి? ఈ ఉజ్జియా ఎటువంటి వాడో మీకు చెబుతున్నప్పుడు చూడండి, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 26 అధ్యాయము 3వ వచనం. 26 అధ్యాయము 3వ వచనం.
ఉజ్జియా ఏలనారంభించినప్పుడు 16 ఏండ్ల వాడై 16 ఏండ్ల వాడై
ఉజ్జియా ఏలన ఆరంభించినప్పుడు ఎన్నారంట? 14 ఏండ్లు. ఈ 14 ఏండ్లు వాడయ్యి యెరూషలేములో
యెరూషలేములో 52 సంవత్సరములు ఏలెను.
అంత మించిన ఎవరు ఏళ్ళ అసలు. మొదలు సౌలు రాజు, మొదటి రాజు కూడా 40 సంవత్సరాలు వెళ్ళారు. దావీదు గారు 40 సంవత్సరాలు వెళ్ళారు. సొలొమోను గారు 40 సంవత్సరాలు వెళ్ళారు. వీళ్ళు ముగ్గురు కరెక్ట్గా 40 40 3 4 వేలు 102 సంవత్సరాలు వెళ్ళారు. అందరు 21 రోజులు ఉన్నారు.
యూదుల్లో 21 రాజులు ఉన్నారు, ఇశ్రాయేల్లో 21 రాజులు ఉన్నారు. ఈ 42 రాజుల్లో ఎక్కువ కాలం పరిపాలన చేసిందంటే ఉజ్జియా. ఈ ఉజ్జియా ఎన్ని సంవత్సరాలు చేశాడంటే 52 సంవత్సరాలు పరిపాలన చేశాడు. యెరూషలేములో 52 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఆ తర్వాత 5వ చదవమ్మ.
దేవుడు దేవుని విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను.
దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములు అతడు దేవుని ఆశ్రయించెను.
అతడు యెహోవాను ఆశ్రయించిన కాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను.
అతడు యెహోవాను ఆశ్రయించిన కాలము దేవుడు అతన్ని అది ఇతడు ఎందుకు 52 సంవత్సరాల పరిపాలన చేశాడంటే ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించాడు. దైవజనుడు చెప్పినట్టుగా జెకర్యా దినాల్లో జెకర్యా ఆయన చెప్పినట్టుగా ప్రవర్తించాడు. ఆ ప్రవర్తించిన దినాల్లో ఇతను ఆయన ఆశ్రయించిన కనుక దేవుడు అతను ఏంటంట వర్ధిల్ల చేసెను. ఏం చెప్పండి? నీవు నేను దేవుణ్ణి ఆశ్రయించేంత కాలం దేవుడు మనం వర్ధిల్ల చేస్తాడు, మన సమస్యలు తీరుస్తాడు. మనం ఎప్పుడైతే ఆయన ఆశ్రయించకుండా మనం ఎప్పుడైతే దూరదర్శనం చూస్తామో అప్పుడే మన దగ్గర నుంచి ఆయన వెళ్ళిపోతాడు. ఇప్పుడు వర్ధిల్లిన తర్వాత ఇతను చేసిన పని అంటే చెబుతున్నాను. ఎందుకు ఉజ్జియా సావాలంటున్నానంటే ఇతను చేసిన పని ఏంటంటే 16వ వచనం, అదే రెండవ దినవృత్తాంతుల గ్రంథము, రెండవ దినవృత్తాంతుల గ్రంథము 26 అధ్యాయము 16వ వచనం.
అయితే అయితే అతడు
అయితే అతడు స్థిరపడిన తరువాత
అతడు స్థిరపడిన తరువాత
అతడు మనసున గర్వించి చెడిపోయెను.
అది ఏమైందంటే ఇప్పుడు ఈ ఉజ్జియాలో ఏముంది? ఏమని చెప్పండి? గర్వం. అందుకే అంటాడు సొలొమోను భక్తుడు, నాశనమునకు ముందు గర్వము నడిసిద్ది అంటాడు. ఇతను గర్వించేశాడు, నేను అందరికంటే ఎక్కువ కాలం పరిపాలన చేశాను, అందరికంటే ఎక్కువ పరిపాలన చేశాను, నేను అనుకుంటా గర్వించాడు. మనసు అంత స్థిరపడిన తర్వాత మనసును గర్వించాడు. గర్వించినాడు ఏమైపోతాడంటే చెడిపోతాడు. మనిషి గర్వమే మనిషిని అనదొక్కేస్తుంది, మనిషి చెడిపోతాడు. ఎప్పుడైతే మనిషిలో గర్వం ఉంటుందో ఆ వ్యక్తి స్త్రీ కానీ పురుషుడు కానీ చెడిపోవటానికి ప్రారంభం. అంతే, చెడిపోవటం అంటే ఇక నాశనంకే ముందు ఉన్నాడు అంతే. నాశనం ముందు ఏమొచ్చిందంటే గర్వం వచ్చింది. ఇక్కడ భయం ఉండదు, భక్తి ఉండదు, ఇంకేముండదు. నాకన్నీ తెలుసు అనుకుంటాడు, నాకు అంత తెలుసు అనుకుంటాడు. గర్వం వచ్చేసింది. కానీ ఇక మందిరంతో పని లేదు, వాక్యంతో పని లేదు. నేను చెప్పే దూరదర్శనాలు ఉన్నాయి కానీ ఇప్పుడు దూరదర్శనాలు అంటే ఈ సెల్ ఫోన్లు వస్తున్నాయి వాక్యాలు. ఈ వాక్యాలంటే కూర్చుంటారు. ఇక నీ వాక్యాలంట కూర్చుంటారు. ఒక భార్య భర్తలు, ఆమె మంచి విశ్వాసం అండి. ఆ విశ్వాసి మీటింగ్కి వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్ళేది మీటింగ్కి? ఎందుకు మీటింగ్కి వెళ్తారా? వెళ్ళొద్దు. అయ్యో మంచి దైవజనుడు వచ్చాడు, అయ్యో మంచి వర్తమానం వినాలని వెళ్తున్నానయ్యా. ఎందుకు? టీవీలో వచ్చింది, ఆయన చెప్పే వర్తమానం టీవీలో వచ్చింది, కూర్చో ఇక్కడ నేను అన్నాడు అని ఆమె బలం చేసి టీవీ పెట్టి టీవీ కాడ కూర్చోబెట్టాడు. టీవీ కాడ కూర్చుని వాక్యం అంత విన్న తర్వాత ఇప్పుడు ఏమన్నాడు? ఏమే అన్నం పెట్టు అన్నాడు. ఆమె ఏమంది? అభిరుచులు ఛానల్ పెట్టుమంది. ఏ ఛానల్ పెట్టమంది? అభిరుచి ఛానల్ పెట్టమంది. అంటే అభిరుచి ఛానల్ ఏమవుతాయి?
వంటలు.
వంటలు వచ్చేస్తాయి కదా, అవి పెట్టమంది. పెట్టాడు. తినాను. ఏంది అభిరుచి ఛానల్ పెట్టి తినమంటావంటే అన్న. మరి అవును, నేను అక్కడికి వెళ్ళి ఆయన సన్నిధిలో కూర్చుని ఆ మహిమ, ఆ తేజస్సు అవి చూడటానికి, ఆ ప్రజలను చూడటానికి, ఆ దైవజనుడు చెప్పి వర్తమానం వినటానికి అక్కడ నుండి చూస్తే దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, నాకు అది తృప్తిగా ఉండింది. నువ్వు అక్కడ చూపించకుండా ఇక్కడ చూపించావు కనుక నువ్వు కూడా దీనిలో అభిరుచులు చూసుకుని తినంత సాధ్యమేనంటారా? ఏదైనా టీవీ టీవీ అని కాదంటలేదు, కానీ దేవుని సన్నిధి వచ్చినప్పుడు దేవుని సన్నిధికి వచ్చి వాక్యం. నీ టీవీ కాడ కూర్చుని వింటే దేవుడు మెచ్చడు. ఎందుకంటే దేవుడు ఏమని చెప్పాడు? నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరం.
ప్రార్థనా మందిరమును
ఒక్క దినము నా మందిరావరణ గడిపితే 1000 దినములు శ్రేష్టం అన్నాడు.
1000 దినముల కంటే శ్రేష్టం.
మందిరం ఎందుకు ఇచ్చాడు? మందిరం ఎందుకు ఇచ్చాడు? నీకు ఇది ఉపాధ్యాయుని బడి, ఇక్కడ బతకటానికి, బలపడటానికి, రక్షించబడటానికి, మేలు పొందుకోవడానికి దేవుడు నీకు మందిరం ఇచ్చాడు. ఈ మందిరంలో కూర్చుని నువ్వు వర్తమానం వినగాని టీవీ కాడ కూర్చుని గొప్ప గొప్ప చెప్తాను 10 వర్తమానాలు విన్నా నీకు ఆశీర్వాదం రాని. నువ్వు దేవుని సన్నిధిలో కూర్చోవాలి. దేవుడు నియమించిన కూటాలు మందిరంలో బుధవారం ఉంటుంది, శనివారం ఉంటుంది, ఆదివారం ఉంటుంది కనుక వాటిలోకి వచ్చి కూర్చో, వాక్యం విను, దేవుడిని దర్శించును గాక. నువ్వు తెల్లవారులు అక్కడ వాక్యాలు విను, ఒకడు కాక 10 వాక్యాలు, 10 మంది వాక్యాలు విను, నీకు దర్శనం లేదు, నీకు ఉపయోగం లేదు. అందుకే చెబుతున్నాను ఇక్కడ. అందుకని ఈనాడు ఈ దూరదర్శన్ గర్వం ఎక్కువైపోయింది. ఇప్పుడు మందిరం రావాలన్నా కూడా ఏమన్నారు కొంతమంది దూరం అయిపోయింది అంటున్నారు. ఇక్కడ నుంచి ఎక్కడికో వెళ్తున్నారు, ఇక్కడ నుంచి గుంటూరు వెళ్తున్నారు, ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్తున్నారు, ఇక్కడ నుంచి విజయవాడ వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారండి? వారు ఎక్కడ బలపడ్డారు, ఎక్కడ వాళ్ళకి ఆత్మీయ ఆహారం దొరుకుతుందో అక్కడికి వెళ్తున్నారు. ఎవరు వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు. మనం ఇంటికాడ కూర్చొని సరిపోయిందా?
మనం ఇంటికాడ కూర్చుని మన దగ్గరలో ఉందిగా, మొత్తం కలిసి మైలు దూరం లేదు ఈ చుట్టుపక్కల. ఈ గాలి దూరం రావడానికి కూడా దూరం అయిపోయింది. కరెంటు పోతే రారు, ఏమండి, కడుపు నొప్పుకుంటే రారు, తల నొప్పుకుంటే రారు, కాలు నొప్పుకుంటే రారు, ఏమండి, చుట్టం వస్తే రారు, బంధువులు వస్తే రారు. ఎన్ని వచ్చినా కూడా ఈ యొక్క సాకులు చెప్పుకుని రావడానికి కారణం ఏంటంటే ఈ మనిషిలో ఏముందంటే ఇప్పుడు ప్రతి ఒక్క మనిషిలో గర్వం ఏర్పడింది. అదేమని గద్దిస్తే నువ్వు కాకపోతే ఇంకో, నువ్వు కాకపోతే ఇంకో మందిరం, ఎన్ని లేవు మందిరాలు వెళ్తానికి, నువ్వేనంటే మా గురువు, నువ్వేనంటే అని వెళ్ళేవాళ్ళు కూడా కొంతమంది. ఇటువంటి వాళ్ళు కూడా దేవుని సన్నిధిలో లెక్కలోకి రారంట. అందుకని ఉజ్జియా మనసును గర్వించాడు, చెడిపోయాడు. ఒకటి. రెండో చదువు అక్కడే వరుసలో చదువు,
అతడు ధూపపీఠము మీద
వరుసలో చదవాలి. చెడిపోయాడు. అతడు ధూపపీఠ మీద ధూపమేటకు యెహోవా మందిరములో ప్రవేశించి తన దేవుడైన యెహోవా మీద ద్రోహము చేయగా.
ధూపపీఠ యెహోవా మందిరములో ప్రవేశించి తన దేవుడైన యెహోవా మీద ద్రోహము చేయగా.
ఎవరి మీద ద్రోహం చేస్తున్నాడు? దేవుని మీద. సైన్యం అధిపతి దేవుని మీద ద్రోహం చేస్తున్నాడు. నువ్వు రాజుగా పరిపాలించాలి కానీ నువ్వు యాజకత్వం పని చేయకూడదు. రాజు పని రాజు చేయాలి, యాజకుడి పని యాజకుడు చేయాలి. ఒక పెత్తనం కుక్కదే, గాడిద పెత్తనం గాడిద. ఎవరి పని వాళ్ళు చేయాలి కానీ ఆడ మనిషి పని మగోడు చేసి మగోడు పని ఆడ మనిషి చేస్తే ఎట్లుంటుందండి? ఎట్లుంటుంది? దానికి విలువ ఉండదు. ఎవరి పని చేస్తే వాళ్ళకి విలువ ఉండదు. ఒకడి పని ఒకటి చేస్తే అది విలువ ఉండదు, ఏ మాత్రం విలువ ఉండదు. ఆడ మనిషి చేసే పని ఆడ మనిషి చేయాలి, మగ మనిషి చేసే పని మగ మనిషి చేయాలి, దానికి విలువ ఉంటుంది. అందుకే ఆడా మగని పెట్టాడు దేవుడు, స్త్రీ పురుషులను పెట్టింది అందుకే. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ద్రోహం చేశాడు. మనం అంటాం కదా, వీడిని ఎంతో నేను చూశాను, ఎంతగానో డబ్బులు ఇచ్చాను, నమ్మి డబ్బులు ఇచ్చాను, నమ్మి డబ్బులు ఇచ్చాను, నాకు ద్రోహం చేశాడు. ఎంత నమ్మకంగా చెప్పాడు నాకు మాటలు, ఎంతగా చెప్పాడు నాకు మాటలు, నేను నమ్మాను, వీడు ఇప్పుడు నన్ను ఏం చేశారు? అది ద్రోహం చేశాడు. రెండో కారణం ఏంటంటే ఉజ్జియాలో ఉన్నది రెండోదంటే ద్రోహము. ఈనాడు మనుషుల్లో కూడా అదే ద్రోహం ఉంది. మనిషిని నమ్మించి ద్రోహం చేస్తారు. నమ్మించేసేవాళ్ళు లేరంటారా? విశ్వాసుల్లోనే. నేను చెప్పే మాటలు లోకస్తుల గురించి మన పని లేదు అసలు. బడిది, ఈ బడిలో మనం నేర్చుకోవాలి. మనం దైవ దర్శనం పొందాలంటే మనలో గర్వం అనేది పోవాలి, గర్వం ఉండకూడదు. రెండో ద్రోహం చేయకూడదు ఎవరికి. నీకుంటే పెట్టు, లేకపోతే మానేసి. ద్రోహం మాత్రం చేయకూడదు, ద్రోహం చేయకూడదు.
ద్రోహం చేస్తే తిరిగి అది మనకే వచ్చింది, తిరిగి మన మీదకే వచ్చేస్తుంది ద్రోహం. అందుకే అతను ద్రోహం చేశాడు. మూడోది ఏమైంది ఇప్పుడు అతనికి? చూడండి 17 వచ్చిన,
యాజకుడైన అజర్యాయు అతనితో కూడా ధైర్యవంతులైన యాజకులు 80 మంది అతని
ధైర్యవంతులు యెహోవా 80 మంది ఎంబడి లోపలికి పోయిరి.
వారు రాజైన ఉజ్జియాను ఎదిరించి, ఉజ్జియా యెహోవాకు ధూపము వేయుటకై ప్రతిష్ఠింపబడిన అహరోను సంతతి వారైన యాజకులు పనియే గాని నీ పని కాదు.
ఎదిరించి ఉజ్జియా పనే గాని నీ పని కాదు,
పరిశుద్ధ
నుండి బయటికి పొమ్ము
స్థలంలో నుండి బయటికి పొమ్ము, నీవు ద్రోహం చేసి ఉన్నావు. దేవుడైన యెహోవా సన్నిధిని ఇది నీకు ఘనత కలుగజేయదని చెప్పగా, ఉజ్జియా ధూపం వేయుటకు ధూపార్తిని చేత పట్టుకుని రౌద్రుడై యాజకుల మీద కోపము చూపెను.
చెప్పగా చేత పట్టుకుని రౌద్రుడై యాజకుల మీద కోపము చూపెను.
యెహోవా మందిరములో ధూపపీఠము ప్రక్కనతడు ఉండగా యాజకులు చూచుచునే అతని నొసట కుష్ఠరోగము పుట్టెను.
ఉండగా చూచునే ఉన్నప్పుడు ఏం పుట్టింది ఇప్పుడు?
కుష్ఠరోగం.
ఎవరు చేయని పని? అక్కడికి యాజకులు ఎంతమంది? 80 మంది అని చెప్పారంట ఆ మందిరంలో, ప్రత్యక్ష గుడారంలోకి వెళ్ళి ఆ మందిరంలోకి వెళ్ళి చెబుతున్నారు. 80 మంది చెప్పారంట యాజకులు, అయ్యా రాజుగారు నువ్వు చేయకూడదు ఆ పని, నువ్వు ద్రోహం చేస్తున్నావు, ఒకటి గర్వించావు, రెండు ద్రోహం చేసావు దేవుడికి, ఇప్పుడు ధూపపీట మీద నువ్వు బలిపీట మీదకి వచ్చి ఎక్కకూడదు, నువ్వు బలిపీట మీద ఎక్కకూడదు, ఎక్కకూడదు, ఎక్కకూడదు అని చెప్పారు. ఎక్కకూడదు అని చెప్పేసరికి ఏం చేశాడు ఇప్పుడు? రవుంద్రుడై వాళ్ళందరి మీద కోపగించుకుని ఏం చేశాడంట? ధూపం వేయటానికి వెళ్ళాడంట. అంటే ప్రార్థన చేయడానికి వెళ్ళాడు బలిపీఠ మీద, ధూపం వేయటానికి వెళ్ళాడు. ధూపం అనగా ప్రార్థన. అప్పుడే నొసటనే వచ్చిందంట,
కుష్ఠరోగము పుట్టెను.
కుష్ఠరోగం
ఆ కుష్ఠరోగంతో చచ్చిపోయాడు. తర్వాత చదువుకుంటే చచ్చిపోయాడు. అందుకే ఉజ్జి అనేవాడు మనలో సావాలి. అంటే ఈ మూడు విషయాలు ఇక్కడ ఏంటంటే, మనలో ఏముండకూడదు? గర్వం ఉండకూడదు. రెండోది, ఇతరులకు ద్రోహము చేయకూడదు.
చేయకూడదు.
నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయాలి, కానీ నీవు దేవుని సన్నిధిలో బలిపీఠం మీద యాజకత్వానికి నువ్వు అర్హుడు కాదు కనుక నువ్వు రా, నువ్వు చేయకూడదు. ఈనాడు ప్రతి ఒక్కరు బలిపీఠం ఎక్కి చేస్తున్నారు. స్త్రీలు కూడా ఎక్కుతున్నారు బలిపీఠం. స్త్రీలు కూడా బలిపీఠం ఎక్కుతున్నారు. కొంతమంది స్త్రీలు దైవభక్తి కలిగిన స్త్రీలు బలిపీఠం ఎక్కడ వాళ్ళు కిందే ఉండే వర్తమానం చెప్తున్నారు. ప్రియమైన బిడ్డలారా, ఈ మూడు చస్తేనే దైవ దర్శనం వస్తుంది. ఇప్పుడు అంతవరకు మనకు అన్ని వచ్చే దైవ దర్శనం వచ్చే ఇటువరకు. ఇప్పుడు ఎందుకు పోనీ అంటే ఈ మూడు ఉన్నాయి మనుషులు. ఈ మూడు ఉండటం వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే దైవ దర్శనం కోల్పోయారు. దైవ దర్శనము కోల్పోయారు. నీకు ఇప్పుడు దైవ దర్శనం కావాలా, దూరదర్శనం కావాలా? దైవ దర్శనం కావాలంటే ఇప్పుడు ఏం చేయాలి? ఈ మూడు మనలో ఉండకూడదు. ఒకవేళ గర్వం ఉన్నా, ఒకవేళ మనుషులకు మనం ద్రోహం చేయాలన్నా, దైవజనుడు చెప్పిన మాట వినకుండా నీ ఇష్టానుసారంగా జీవించిన దేవుడు ఇటువంటి శ్రమ పెడతాడు. ఆ శ్రమతో అట్టగే చచ్చిపోయాడు. అందుకే ఉజ్జియా చనిపోయిన తర్వాత మళ్ళీ రండి, యెషయా గ్రంథం 6వ అధ్యాయం మొట్టమొదటి వచనం. యెషయా గ్రంథం 6వ అధ్యాయం మొట్టమొదటి వచనం.
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున
అది రాజైన ఉజ్జియా అది మృతి పొందిన సంవత్సరమున
అత్యున్నతుడైన సింహాసనమునందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని.
ఆసీనుడై ఉండగానే నేను చూసి
ఆయన చొక్కాయి అంచులు
అది నీకు ఎట్టనే అంట మందిరం అంతా నిండుకుంది. దేవుని స్తోత్రం చెప్పండి. కనుక ఉజ్జియా ఉన్నాడు, ఉజ్జా ఉన్నాడు ఒకడు. ఉజ్జా ఉన్నాడు. ఆ మాట మీకు జ్ఞాపకం చేస్తాను. సమూయేలు 2వ గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనం చదవండి. సమూయేలు 2వ గ్రంథం 6వ అధ్యాయము 3వ వచనం.
వారు దేవుని మందసమును
వారు దేవుని మందసము
కొత్త బండి మీద ఎక్కించి గిబియాలోనున్న అబీనాదాబు యొక్క ఇంటిలో నుండి
ఎక్కించి గిబియాలోనున్న, ఎక్కడి నుంచి తీసుకొస్తాని దేవుని మందసాన్ని కొత్త బండి చేపించి ఆ బండి మీద ఎక్కించారంట. అబీనాదాబు ఇంట్లో ఉంది ఈ మందసం. ఇంట్లో నుండి తీసుకుని రాగా
తీసుకొని రాగా అబీనాదాబు కుమారులకు ఉజ్జియాయును ఉజ్జియాయును
సరే చదువమ్మా. ఉజ్జా అని,
ఉజ్జాయును
ఉజ్జాయును
ఉజ్జియా కాదు,
ఉజ్జాయును
ఉజ్జాయును అహ్యోయును ఉజ్జాయును
ఉజ్జా, ఉజ్జా అని పేరేంటి? ఉజ్జా. ఈయనేంటి? ఉజ్జియా. ఈయనెవరు?
ఉజ్జియా.
ఉజ్జియా. అతని పేరేంటి?
ఉజ్జా.
ఉజ్జాయ్.
ఉజ్జా. అంటే మనం అర్థం చేసుకోవాలి. ఈ ఉజ్జా చేసేటప్పుడు ఎడ్లు కాలు జరిగాను. చదువమ్మా, చదువు. 6వ వచ్చింది చదువు. 6వ.
వారు నాకోను కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున ఉజ్జా చేయి
కాలు జరిగినందున ఉజ్జా వేసేటప్పుడు చెయ్యి చాపి
చాపి దేవుని మందసమును పట్టుకొనగా యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను.
రగులు కొనగా వాడు అక్కడ
అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతని మొత్తగా అతడు అక్కడనే దేవుని మందసమునొద్ద పడి చనిపోయెను.
చూసారండి, దేవుని మందస్సం పట్టుకునేది ఎవరంటే యాజకులు తప్ప ఎవరు పట్టుకోకూడదు. ఈయన పట్టుకున్నాడు. ఇతనెవరు? ఉజ్జా. ఉజ్జ ఎందుకు పట్టుకోవాలి? అసలు బండి మీద ఎక్కించకూడదు అసలు మందసాన్ని. మందసం ఎవరు మొయ్యాలంటే యాజకులు మొయ్యాలి. ఎప్పుడో చచ్చిపోయాడు దావీదు గారు భయం వేసింది. అమ్మో, ఈ మహాదేవుడు, భయంకరమైన దేవుడు, అంటుకుంటే చచ్చిపోయాడు ఆ వ్యక్తి అని చెప్పి అది ఆ ఎడదాకా తీసుకొచ్చారంట. ఓబేదెదోము దగ్గరికి తీసుకొచ్చి దించేసి వెళ్ళిపోయారు.
ఓబేదెదోము వరకు తీసుకుని అచ్చట ఉంచారు.
వదిలిపెట్టి వచ్చేసాడు. ఎందుకంటే మందసం అంటుకోవాడు, అంటుకోగానే ఉజ్జియా చచ్చిపోయాడు. ఇక్కడ మందసంలో దూప మీదకి వెళ్ళిన ఉజ్జియా కూడా చచ్చిపోయాడు. అందుకే ఉజ్జియా సావాలి. ఉజ్జియా సస్తే గాని మనకు దైవ దర్శనాలు, మనకు ఆశీర్వాదం, మనకు దీవెనలు రావాలంటే ఈ మూడు మనలో ఉండకూడదు. అర్థమైన ఒకసారి చూద్దాం చెప్పండి. ఏముండకూడదు మనలో? గర్వం ఉండకూడదు. రెండోది, ఇతరులకు మనం ద్రోహము చేయకూడదు.
చేయకూడదు.
మూడవది బలిపీఠం. అంటే ఆయన చెప్పిన పనే చేయాలి కానీ, యాజకుడు చెప్పిన పని చేయాలి కానీ యాజకుడిని ఎదిరించి మనం పని చేయకూడదు.
చేయకూడదు.
అందుకే ఆయన చచ్చిపోయాడు కనుక అప్పుడు అంటాడు, 5వ వచనంలో అంటాడు, ఎవరంటున్నారు? అపవిత్రమైన పెదవులు గలవాడిని అని అన్నాడు. అప్పుడు ఒప్పుకున్నాడు. ఏమొప్పుకున్నాడు చెప్పండి? అయ్యా నేను అపవిత్రమైన పెదవులు గలవాడు అంటే, అపవిత్రం అంటే పెదవులతో ఎట్లాంటి మాటలు మాట్లాడి పెదవులు ఏమంటారండి?
అపవిత్రమైన పెదవులు గల
అపవిత్రమే. అమ్ము ఆ నోరు తెరిస్తే అన్ని అపవిత్రమే అంటారు. అంటారా? ఆయన నోరు తెరిస్తే అన్ని అపవిత్రమే, బూతులు, చెడ్డ మాటలు, పోకిరి మాటలు వినలేం ఆ మాటలు. అందుకే అంటున్నాడు యెషయా అంటున్నాడు 5వ వచనంలో, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవుల మధ్య
నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను. నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతియగు యెహోవాను నేను కన్నులారా చూచితిననుకొంటిని.
నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతి యెహోవా నేను కన్నులారా అనుకొంటిని.
అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠము మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటిని దాన్ని తగిలించి,
అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తన బలిపీఠం మీద నుండి కారునిప్పు తీసుకొచ్చి చేత పట్టుకొచ్చి ఎగిరి వచ్చి, అది నువ్వు పవిత్రం అయిపోయావు, నువ్వు పవిత్రం అయిపోయాడు. అప్పుడు వచ్చి ఇక ఆయన గొప్ప ప్రవక్త అయ్యాడు. అందరికంటే గొప్ప ప్రవక్త ఎవరంటే మొట్టమొదటి ప్రవక్త యెషయా. యెషయా గొప్ప ప్రవక్త. అందుకే ఆయన 66 గ్రంథాలు, 66 పుస్తకాలు రాశాడు, 66 అధ్యాయాలు రాశాడు ఆయన. 66 అధ్యాయాలు బైబిల్ అంతా 66 గ్రంథాలు అయితే చిన్న బైబిల్ ఎవరంటే యెషయా రాసింది. యెషయా రాసిన చిన్న బైబిల్. 40 మంది భక్తులు 700 మంది రాసిన పుస్తకాలు అయితే, బైబిల్ అయితే ఆ ఒక్క ఆయన రాసిందే. ఈ 66 పుస్తకాలు రాస్తే, 66 గ్రంథాలు రాస్తే ఆయన ఒక్కడే 66 అధ్యాయాలు.
రాశారు.
ఇది ఎంత గొప్ప ధన్యత అండి. అందుకే మనలో కూడా మన సమస్యలు ఎందుకు తీరట్లేదా, మన బాధలు ఎందుకు పోవట్లేదా, మన అనుకున్న ఎందుకు దొరకలేదంటే మనలో ఉజ్జియా ఉన్నాడు, ఉజ్జియా ఉన్నాడు. ఆడు చావాలి. స్తోత్రం చెప్పండి. ఆడు సస్తే అప్పుడు మనకి ఆశీర్వాదం వస్తుంది, అప్పుడు దర్శనం వస్తాయి, అప్పుడు కళ్ళు వస్తాయి, అప్పుడు ప్రవచనం వస్తాయి, అప్పుడు వాక్యం ద్వారా నీ ఆలోచన ద్వారా దేవుడు నిన్ను సఫలపరచునుగాక. అటువంటి కార్యం దేవుడు మన పట్ల జరిగించునుగాక. అర్థమైంది? ఇప్పుడు స్తోత్రం చెప్పండి. అర్థమైందా? అంతే.
అర్థమైనా అర్థమైనా వాక్యానుసారంగా దేవుడు ఇక్కడ మనకి ఈ వాక్యాన్ని మనం చూపించి ఇట్లా దర్శనం చేసి భక్తులు ఎంతో మంది పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మొదట మంచోళ్ళు కాదు, వాళ్ళందరూ కూడా మొదట వాళ్ళందరూ కూడా లోకస్తులే. కానీ దేవుడు ఎప్పుడైతే దర్శించాడో, వాళ్ళ పాపాలు అపరాధాలు ఒప్పుకున్నారో, దేవుడు వారి గొప్ప దైవ దర్శనాలు, మంచి కలలు, మంచి ప్రవచనాలు, ప్రవక్తలుగా దేవుడు. అలాగే నీవు నేను కూడా ఈ కడమ దినాల్లో దురదర్శనాలు వద్దయ్యా, అవి కాదు మన ప్రాముఖ్యమైన. నాకు దైవ దర్శనం కావాలి. అసలు నా స్థితి ఏంటి, నా బిడ్డల స్థితి ఏంటి, నా కుటుంబ స్థితి ఏంటి, నా స్థితి ఏంటి, నా సంఘం స్థితి ఏంటి అని మనం దేవుని దగ్గర మనం ప్రార్థన చేస్తూ మనం తగ్గించుకుంటూ మనం దేవునికి లోబడి విధేయత కలిగి ఉంటే దేవుడు తప్పక మన పట్ల ఆయన దర్శనం చూపించి దీవించునుగాక. నీ కుటుంబంలో చూపిస్తాడు, సంఘంలో చూపిస్తాడు, సంఘ విషయాలు చూపిస్తాడు, నీ కుటుంబ విషయాలు చూపిస్తాడు, నిన్ను ఎవరైనా ప్రార్థన సహాయం కోరిన వాళ్ళ విషయం కూడా నీకు దేవుడు చూపిస్తాడు. అట్టి కృప దీవెన ఆ పరలోక తండ్రి ఇవ్వటం కొరకే మన కొరకు పరలోకం విడిచి భూలోకానికి వచ్చి మన కొరకు 33 సంవత్సరాలు జీవించి మన సువార్తను ప్రకటించి మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, త్వరగా రాబోతున్నాడు. రాకడలో ఉన్నాం కనుక మనం ఈ కడప దినాల్లో మనము కూడా మనలో ఉజ్జియా ఉంటే చచ్చిపోవాలి, ఉజ్జియా ఉంటే చచ్చిపోవాలి. ఉజ్జియా ఉన్నా మనలో చచ్చిపోయితేనే అప్పుడే మనము ఆయన భయభక్తులు కలిగి ఉంటాము. ఆ భయభక్తుల దేవుడు మనల్ని మన కుటుంబాలను ఆదరించును గాక. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి. సమయం మరి 9:30 వస్తుంది. ఆ యెషయాకి ఇచ్చిన దైవ దర్శనాలు ఈ కడవ దినాల్లో మనందరూ దేవుడు దయచేయును గాక. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు శిలువ రక్తమే జయం, ప్రభు యేసయ్య నామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనాలమ్మా, వందనాలయ్యా, వందనాలు.